అందరికీ నమస్కారం. నా పేరు చరిణి. నేను కేఎన్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో 10వ తరగతి వరకు చదివాను. నేను 10th బోర్డులో 596 మార్క్స్ స్కోర్ చేశాను. దీనికి మెయిన్ రీజన్ మా టీచర్స్, అలాగే మా పేరెంట్స్, దాంతోపాటు మా గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చింది. లోకేష్ సార్ గారు అయితే గవర్నమెంట్ స్కూల్ చాలా ఇంప్రూవ్ చేశారు. బెంచెస్, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇలా చాలానే ప్రొవైడ్ చేశారు. వీటి వల్ల మేము చాలా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతున్నాము. అలాగే 10th క్లాస్లో ఈసారి న్యూగా 100 డే యాక్షన్ ప్లాన్ కానీ, ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. దీంతో మాకు ఇంకా ఈజీ అయింది. డైలీ టెస్ట్ లాంటివి పెట్టడం వల్ల మేము కొంచెం కొంచెం బాగా ఇంప్రూవ్ అవ్వగలిగాము. అలాగే స్కూల్లో పెట్టే మిడ్ డే మీల్స్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఫుడ్ టేస్ట్ ఇంకా బాగుంది. అండ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి.